కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు cm revanth reddy ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేపట్టనున్నారు. ఇందులో ప్రధానంగా కేబీఆర్ పార్క్ చుట్టూ ఆరు కూడళ్లలో మల్టీ లెవెల్ ఫ్లైఓవర్లకు cm revanth శంకుస్థాపన చేస్తారు. ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లతో ఈ పనులు చేపట్టనున్నారు. అలాగే Aramghar, zoo park flyover, Mir Alam, Miyapur, Safilguda, Fatehnagar, Nagole, కాజాకుంట్లలో నిర్మించిన ఆరు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను ప్రారంభిస్తారు cm revanth reddy. నూట యాభై కోట్లతో పూర్తి చేసిన సుందరీకరణ పనులు, పదిహేడు కోట్లతో నిర్మించిన వర్షపు నీటి నిల్వ కట్టడాలను అందుబాటులోకి తేనుంది ప్రభుత్వం. ఐదు వందల ఎనభై ఆరు కోట్లతో ఎస్ఎన్డిపి పనులకు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. మున్సిపల్ ఉద్యోగులకు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయనున్నారు. శానిటేషన్ ఉద్యోగులకు పీపీఈ కిట్లు పంపిణీ చేయనున్నారు cm revanth. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకు cm revanth reddy ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేపట్టనున్నారు. ఇందులో ప్రధానంగా కేబీఆర్ పార్క్ చుట్టూ ఆరు కూడళ్లలో మల్టీ లెవెల్ ఫ్లైఓవర్లకు cm revanth శంకుస్థాపన చేస్తారు. ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లతో ఈ పనులు చేపట్టనున్నారు. అలాగే Aramghar, zoo park flyover, Mir Alam, Miyapur, Safilguda, Fatehnagar, Nagole, కాజాకుంట్లలో నిర్మించిన ఆరు సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లను ప్రారంభిస్తారు cm revanth reddy. నూట యాభై కోట్లతో పూర్తి చేసిన సుందరీకరణ పనులు, పదిహేడు కోట్లతో నిర్మించిన వర్షపు నీటి నిల్వ కట్టడాలను అందుబాటులోకి తేనుంది ప్రభుత్వం. ఐదు వందల ఎనభై ఆరు కోట్లతో ఎస్ఎన్జీపీ పనులకు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. మున్సిపల్ ఉద్యోగులకు వైద్య శిబిరాలు ఏర్పాటు చేయనున్నారు. శానిటేషన్ ఉద్యోగులకు పీపీఈ కిట్లు పంపిణీ చేయనున్నారు cm revanth.